అందరికీ నమస్కారం. కృషి చేసినటువంటి యాభై మంది జన సైనికులకి కూడా Pawan Kalyan గారి తరఫున మన తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఫరూక్ గారు కూడా మనందరికీ కూడా ఎల్లవేళలా కూడా అందుబాటులో ఉండేటువంటి నాయకులు మీ అందరికీ, అదే విధంగా మా చింతా సురేష్ గారు జిల్లా అధ్యక్షులకి, సుధాకర్ గారికి, రవి గారికి కూడా మనం ఖచ్చితంగా ఈ కలయిక, ఈ కూటమి ఏదైతే ఉందో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ, ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ మంచి కార్యక్రమాలను చేస్తూ ముందుకు వెళుతుంది. నెల రోజుల్లోనే మనం అనేక సంక్షేమ కార్యక్రమాలను చేపట్టాం. మీరందరూ కూడా ఇక్కడ అన్ని కార్యక్రమాల్లో భాగస్వాములు అవ్వండి. ఫరూక్ గారు కూడా నాకు చెప్పారు కారులో వస్తున్నప్పుడు, జన సైనికులు చాలా అద్భుతంగా పనిచేసి విజయానికి నా విజయానికి దోహదం చేశారనేటువంటి మాట వారు కూడా చెప్పారు. మనందరం కలిసిమెలిసి ఉందాం. ఖచ్చితంగా Pawan Kalyan గారు ఏ ఆశయాలతో Pawan Kalyan గారిని ఆ స్థాయిలో మనం ఎల్లప్పుడూ చూసుకుందాం అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తూ, నేను నంద్యాల పర్యటనకు వచ్చినప్పుడు మా బావగారు రామచంద్రరావు గారితో కలిసి వస్తే ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికి నన్ను ఆశీర్వదిస్తున్నటువంటి మీ అందరికీ కూడా మరొక మారు ధన్యవాదాలు.
నమస్కారం. జై JANASENA.
ఈరోజు మొట్టమొదటిసారి మా JANASENA partey మంత్రి అయిన శ్రీ కందుల దుర్గేష్ సార్ గారు పర్యాటక శాఖ మంత్రిగా మొదటిసారి నంద్యాల జిల్లాకు అడుగుపెట్టినందుకు మా నంద్యాల జనసేన JANASENA తరపు నుంచి ఆయనకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈరోజు ఆయనని ఘన స్వాగతం పలికిన మా నంద్యాల జన సైనికులకు, జనసేన నాయకులకు మనస్ఫూర్తిగా నేను అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఇంకా మనం బలంగా ముందుకు పార్టీని బలంగా తీసుకెళ్దాము. రాబో రోజుల్లో మనం అనుకున్న గమ్యాన్ని కూడా చేరాలని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మా రాష్ట్ర మా జిల్లా అధ్యక్షులైన శ్రీ చింత శ్రీనివాస అన్న గారు, అలాగే మిగతా సంబంధించిన నియోజకవర్గ నాయకులకు అందరికీ మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియ తెలియజేస్తా ఉన్నాను. రాబో రోజుల్లో పర్యాటక శాఖ అభివృద్ధిపై మేము సార్ గారికి మేము ఇవ్వడం ఇవ్వడం జరిగింది. పర్యాటక శాఖ కూడా సార్ డెవలప్ చేస్తామని చెప్పి ఈరోజు చెరుకట్ట కావచ్చు, అలాగే మన ఓరవకలు దాని గురించి కావచ్చు, బెలూన్ గుహలు కావచ్చు, ఇన్ని పర్యాటక శాఖలు డెవలప్ చేస్తామని చెప్పి సార్ చెప్పడం జరిగింది. ఇదే విధంగా ఈ ప్రభుత్వంలో పేదలకు మంచి పరిపాలన అందించడానికి మా ఉప ముఖ్యమంత్రి శ్రీ Pawan Kalyan గారు గట్టిగా పనిచేసి రాబో రోజుల్లో JANASENA partey జెండా ఎగరేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. జై JANASENA.
ఈరోజు నంద్యాల జిల్లా నంద్యాల నియోజకవర్గంలో శ్రీ కందుల దుర్గేష్ గారు రాష్ట్ర పర్వ పర్యాటక శాఖ మంత్రులు, అలాగే సినిమాటోగ్రఫీ JANASENA partey నుంచి గెలుపొందిన తర్వాత మొట్టమొదటిసారిగా నంద్యాల పట్టణానికి రావడం జరిగింది. ఈరోజు నంద్యాలలో నంద్యాల జిల్లాలో వివిధ అభివృద్ధి కార్యక్రమాల గురించి ఆయన ఇక్కడ రివ్యూ మీటింగ్స్ చేసి నంద్యాలకు అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తానని ఈరోజు ప్రెస్ కూడా చెప్పడం జరిగింది. ఈరోజు JANASENA partey నాయకులు పెద్ద ఎత్తున చాలా సంతోషంతో ఈరోజు మన పార్టీ తరఫున గెలిచి మంత్రి పదవిని పొందిన కందుల దుర్గేష్ గారికి అపూర్వ స్వాగతం ఈరోజు పలకడం జరిగింది. అలాగే నంద్యాల జనసేన నాయకులు అందరూ కూడా ఆయన కూడా ఒక రిప్రజెంటేషన్ కూడా ఇస్తున్నారు. ఖచ్చితంగా నంద్యాలలో మాత్రం నంద్యాల చుట్టుపక్కల నవనంది క్షేత్రాలని డెవలప్ చేయాలని, అలాగే పర్యాటక అభివృద్ధికి ఎక్కడెక్కడ ఆస్కారం ఉందో దాన్ని అన్ని తీర్చిదిద్ది జనసేన మార్కును ఒకటి నంద్యాలలో వదలాలని ఒక దృఢమైన సంకల్పంతో ఇక్కడ నంద్యాల జిల్లా నాయకులు కూడా ఈరోజు ఆయనకు ఒక మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. రాబోయే కాలంలో పర్యాటక శాఖలో మాత్రం ఖచ్చితంగా తమదైన ముద్ర JANASENA partey వేసుకుంటుందని తెలియజేస్తున్నాం.